బీహార్లో ఓటర్ల జాబితాలో సవరణలంటూ విపక్షాలు పెద్ద రచ్చ చేస్తున్న నేపథ్యంలో ఒక విషయం అయితే ఇప్పుడు విపక్షాలకి అస్త్రంగా దొరికింది. అదేంటి అంటే ఇప్పుడు మీరు ఆ మాట వింటే మీరు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. ఏంటంటే అది ఒక కుక్కకి రెసిడెన్స్ సర్టిఫికెట్ జారీ చేశారు. అది పాట్నా అధికారుల నిర్వాకం. ఇదంతా ఇప్పుడు విపక్షాలకి ఒక అస్త్రంగా మారింది. ఇక్కడ ప్రభుత్వ పోర్టల్లో కుక్కకి రెసిడెన్స్ సర్టిఫికెట్ జారీ చేసినట్టుగా పూర్తిగా ఆ కుక్క ఫోటోతో పాటు దాని పేరు, తల్లి పేరు, తండ్రి పేరు వీటన్నిటితో కూడా ఉండటం అయితే ఇప్పుడు అక్కడ రాజకీయంగా బీహార్లో ఒక రాద్ధాంతం నడుస్తుంది, ఒక చర్చనే లేవతీసింది. ఇక్కడ చూసినట్టయితే కుక్క పేరుని డాగ్ బాబుగా, అదేవిధంగా తండ్రి పేరు కుత్తాబాబుగా, అదేవిధంగా తల్లి పేరును కుత్తియాదేవిగా అక్కడ అధికారులు మొత్తం అక్కడ పోర్టల్లో పెట్టడం జరిగింది. ఇది బయటికి రావడంతో ప్రభుత్వ పోర్టల్లోనే, పాట్నా పోర్టల్లో, ప్రభుత్వ పోర్టల్లో ఈ రెసిడెన్స్ సర్టిఫికెట్ అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే సర్ పేరిట మొత్తం కూడా ఓటర్ జాబితాలో అనర్హులని తొలగిస్తున్నామని ప్రభుత్వం చెప్తున్నా దాని మీద పార్లమెంట్లో కూడా విపక్షాలు గోల చేస్తున్న నేపథ్యంలో ఈ సర్టిఫికెట్ వెలుగు చూడటం అయితే ఇప్పుడు బీహార్ రాజకీయాల్లో హైలైట్గా మారింది. దానిని వెంటనే సవరించి పాట్నా అధికారులు మొత్తం కూడా దానిపై స్పందించి చర్యలు తీసుకుంటాము, దాన్ని జారీ చేసిన వాళ్ళపై అని చెప్తున్నా సరే ఇది మాత్రం అధికార యంత్రాంగానికి, అధికార ప్రభుత్వానికి కూడా ఒక సవాలుగా మారింది. దీనికి ఇప్పటికే ఇలాంటి తప్పులే ప్రభుత్వం చేస్తుంది, ఓటర్ల జాబితాలో కూడా ఇదే జరుగుతుంది. ఎలాంటి ఆధార్ని కానీ మిగతా ఓటర్ ఐడిని కానీ దృష్టిలోకి తీసుకోకుండా ఈ ప్రభుత్వం అయితే వ్యవహరిస్తుంది. ఇది మొత్తం కూడా ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని విపక్షాలు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ డాగ్కి డాగ్ రెసిడెన్స్ సర్టిఫికెట్ అనేది హైలైట్గా మారింది.